హాయ్ అందరికీ. ఎప్పుడు మనకి ఇడ్లీ దోశ తినడం బోర్ కొడుతుంది, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం కూడా పిండి నానబెట్టడం. అప్పటికప్పుడే ఏదైనా టిఫిన్ చేసుకుందాం అన్నట్లు అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఈ విధంగా రవ్వ ఊతప్పం ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోండి. నేను ఇక్కడ పుల్లటి పెరుగును తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ పుల్లగా తినడం ఇష్టం అనిపించకపోతే కొంచెం తీగ ఉన్న పెరుగైనా వేసుకోండి. మనం వేసుకున్న పెరుగు రవ్వకు సరిపోదు కాబట్టి ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసుకొని మొత్తం కలపండి. రవ్వ అనేది మరీ జారుగా ఉండకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదు. నేను చూపించిన కొలతలతో కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలపండి. నేను ఇక్కడ సోడా కూడా వేయలేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి ఒక అర్ధగంట వరకు. తర్వాత కడాయిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకుని కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసుకోండి. మరీ ఎక్కువగా క్యాబేజీ వేసుకోకండి, క్యాబేజ్ టేస్టే వస్తుంది. ఈ విధంగా ఒక చిన్న కప్పుతో వేసుకుంటే సరిపోతుంది. క్యాబేజ్ తొందరగా మగ్గడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. కొంచెం క్యాబేజీ మగ్గిన తర్వాత ఒక చిన్న కప్పుతో క్యారెట్ తురుమును వేసుకోండి. ఇక్కడ మనము క్యాప్సికమ్ కానీ ఇంకా బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఓన్లీ ఇవి రెండు ఉండడం వలన వీటిని మాత్రమే వేసాను. మంచిగా ఒకసారి బాగా కలిపేసి పైన మూత పెట్టేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అర్ధగంట ముందు మనం నానబెట్టేసుకున్నాం కదా, ఆ రవ్వలో ఈ కర్రీని వేసుకోవాలి. ఈ రవ్వలో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కర్రీ మొత్తం బాగా కలిసిపోయే విధంగా మంచిగా కలపండి. వాటర్ ఏం పోయకండి. ఈ విధంగా లూజ్గా ఉంటేనే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువగా జారుగా అయిందంటే పర్ఫెక్ట్గా రావన్నమాట. ఇప్పుడు ఒక దోశ పెనం తీసుకొని పెనం వేడైన తర్వాత కొంచెంగా ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు ఒక రెండు మూడు గరిటెల పిండిని వేసుకొని కొంచెంగా స్ప్రెడ్ చేయండి అదే స్పూన్తో. ఈ రవ్వ ఊతప్పంని కొంచెం మందంగానే వేసుకోండి, అలాగైతేనే మనకి ఈజీగా తీయేస్తుంది. పల్చగా చేసుకున్నామంటే తీయరాదు, ఇరిగిపోతాయి. పైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకో వైపుకు వేసుకోండి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు అలానే ఉంచండి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్నామంటే మనకి రవ్వ ఊతప్పం రెడీ అయినట్లే. ఈ రవ్వ ఊతప్పంని ఇలా అయినా తినచ్చు, లేకపోతే చట్నీ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నాకు టైం లేక చట్నీ అయితే చేయలేదండి, అలానే తినేసాము. మీరు చట్నీతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.